జయశిమన్నారాయణ నేను ఐకాన్ ఆస్ట్రాలియా గట్టుపల్లి సురేష్ బాబు ఈరోజు మన టాపిక్ ఏంటంటే కనుక శత్రు భయం అసలు శత్రువులు అసలు శత్రువులు ఎలా పుట్టుకొస్తారు శత్రువులు అనేటువంటి వా శత్రువులు అనేటువంటి వారు మనుషులేనా లేదా వేరే రూపంగా ఉంటారా మీకు ఒక విషయం చెప్పనా మనకి నవగ్రహాలని ఉంటాయి నవగ్రహాలంటే తొమ్మిది ఛాయాగ్రహాలు రెండు మొత్తం పదకొండైనా మనము ఆచరణలో తీసుకునేటువంటి గ్రహాలు వచ్చేసి తొమ్మిది నవగ్రహాలు వీటి యొక్క స్థల మార్పిడి వలటం వలన వీటి యొక్క స్థలం చెందడం వలన చలనం అవి ఒక్కొక్క రాశి మీద ఒక్కొక్క గ్రహం ప్రభావితం చూపించి మంచి చెడు అనేది తెలియచేస్తూ ఉంటుంటది అలానే వీటి అన్నిటికన్నా కూడా నవగ్రహాలు మనిషికి ఎప్పుడు ఇబ్బంది కలిగించవు చైతన్యాన్ని ఉంటే ఇబ్బంది కలిగించడం అంటే ప్రాణం తీసేసేలాగైతే ఉండవు ఏదైనా పరిహారాలు చేసుకున్నా యజ్ఞి యాగ హోమాలు జపాలు తపాలు దానాలు చేసుకుంటే కూడా ఆ నవగ్రహాలకు సంబంధించినటువంటి చెడు పోతుంది ప్రకృతికి సంబంధించినటువంటి చెడులున్నా పోతాయి పితృదోషాలు కాలసర్ప దోషం నాగదోషం కుజ దోషాలు ఉంటే కూడా ఏదన్నా దానికి సంబంధించినటువంటి పూజలు యజ్ఞ యాగ హోమాలు చేయించుకుంటే ఎక్కడన్నా స్నానాలు చేసి తర్పణ వదిలితే పోతాయి ఏదో విధంగా ఏ గ్రహం అయినా కూడా అశుభ దృష్టి నుంచి శుభ దృష్టిగా మోల్చుకునేందుకు మార్గాలు చాలా ఉన్నాయి చివరిగా మానవ గ్రహం అనేది ఉంటుంది ఈ మానవ గ్రహం ఏం చేస్తుంటే మన చుట్టూతోనే ఉంటుంది మన ఇంట్లోనే ఉంటుంది మన చుట్టూతోనే ఉంటుంది మన ఇంట్లోనే ఉంటుంది శత్రువులు అనమాట మనం ఎదుగుతుంటే తట్టుకోలేరు మనం ముందు ముందుకు వెళ్తూ ఉంటే అసలు ఓడ్చుకోలేరు మనకేదైనా జాబ్ వచ్చినా ఫైనాన్షియల్ సెటిల్ అయినా త్వరగా పెళ్ళైనా జీవితం బాగున్నా నలుగురు వచ్చి మనల్ని పొగిన్నా సన్మానం చేసినా ఎక్కడో బయట నుంచి ఉండరండి శత్రువులు ఇంట్లోనే పుడతారు అది ఎవరైనా ఉండొచ్చు రిలేషన్ అనేది అనేకమైన ఉండొచ్చు కానీ ఒక్కొక్క రాశి వాళ్ళకి అసలు ఏ గ్రహము ఏ స్థానంలో ఉండటం వలన వారికి ఏ దశ అంతర్దశ నడవడం వలన అసలు రాశి వారికి శత్రువులు ఎలా పుడతారు వారి వలన ఎలాంటి ప్రభావితమైనటువంటి ప్రమాదాలు ఉంటాయి ఎలా మనం జాగ్రత్తలు తీసుకొని పరిహారాలు చేసుకోవడం ద్వారా శత్రువులు కూడా మిత్రులుగా మారడం శత్రువు కూడా భయపడి మన జోలు రాకుండా ఉండడం ఎలాగా అది సాధ్యపడుతుందా చూద్దాం ఒకసారి ఎంతవరకు సాధ్యపడుతుందో మనం ఒకసారి ఈ యొక్క రాసులు రాసుల్లోని ఏ గ్రహం ఎక్కడ ఏ స్థానాలు ఉండటం వలన ఏ దశ ఏ వయసులో రావడం వలన మనకి శత్రువులు ఏర్పడతారు వారిని మిత్రుడుగా మార్చుకోవడానికి లేదా శత్రువుని అరికట్టడానికి ఏమైనా పరిహారం ఉన్నాయని పరిశీలన చేసినట్టయితే కనుక ఖచ్చితంగా ఉండొచ్చు ఒకసారి మనం పరిశీలన చేసుకున్నట్టయితే కనుక ముందుగా మనకి ద్వాదశ రాసులు ఈ రాసుల్లో ఏ రాశి వారికి ఎలాంటి శత్రుత్వం ఉంటుంది వారు ఎలాంటి అనుభవాలు వారికి చేయూతనిస్తాయి ఎలాంటి అనుభవాలు వారికి ఇబ్బంది కలిగిస్తాయి ఒకసారి మనం పరిశీలన చేసుకున్నట్టయితే దానికి సంబంధించినటువంటి పరిహారాలు కూడా ఉన్నట్టున్నాయి అవి ఒకసారి పరిశీలన చేద్దాం కుంభరాశి ఈ కుంభరాశి వారికి కూడా శత్రువులు ఉంటారు ఇక కుంభరాశి వారికి ఏదంటే అంటే కనుక పుట్టిన దగ్గర నుంచి ఊహా వచ్చిన దగ్గర నుంచి కష్టపడే తత్వం ఎక్కువగా ఉంటుంది వీరిలో అన్ని రకాల ఆ రంగాల్లో చైతన్యం అన్ని రకాల రంగాల్లో ప్రాముఖ్యత ఎక్కువ ఉంటుంది వీరికిను అన్ని రకాల రంగాల గురించి తెలుసుకొని ఉంటారు వీరిను ఏ రంగానైనా అవలేలగా చెప్పగలుగుతారు ఏ రంగానైనా ఏ రంగానైనా అయినా అవలేలగా అవ ఈచుకొని వాటి మీద దృష్టి సారించేసి ఎందులో బ్రతికి పోషించుకోగలుగుతున్నటువంటి కెపాసిటీ క్యాపబిలిటీ అన్ని ఉన్నటువంటి రాశి అంటే గనక కుంభరాశి ఈ కుంభరాశి వారికి ఎన్ని కష్టాలు వచ్చినా మళ్లీ లేచి నిలబడేటువంటి తత్వం ఉంటుంది అలాంటి రాశి కుంభరాశి వారి మీద శత్రుత్వం ఇంకెందుకు ఉండదండి ఖచ్చితంగా ఉంటుంది వీరి బంధుమిత్రుల్లోనూ వీరి సేవ్ ఫ్రెండ్స్ అని చెప్పేసి డబ్బులు తీసుకొని నమ్మించడంలోనూ ఈ నమ్మి షూరిటీ సిగ్నేచర్స్ కానీ చేయించడం అలానే నమ్మించడం కష్టపడే తత్వంలో కూడా పార్ట్నర్షిప్ పెడతానంటాం ఇలాంటి వాటిలో కూడా నమ్మించడం మోసం చేయడం చెయ్యి హ్యాండ్ ఇవ్వడం హ్యాండ్ యూడ్ ఉంటుంది కోసం నాశం చేస్తా అని అర్థం అలాంటి హ్యాండ్ ఇవ్వడం కుంభరాశి వారి యొక్క దుర్దృష్ట స్కరం ఇలానే ఇంట్లో వాళ్ళు కానీ అర్థం చేసుకోరు బయట వాళ్ళు కూడా అర్థం చేసుకోరు అర్థం చేసుకోరు అంటే ఏదైనా కుంభరాశి వారు తీసుకొస్తే తీసుకుంటారు తప్పితే కుంభరాశి వారికి ఇచ్చేవారు అయితే ఎవరు ఉండరు కాబట్టి కుంభరాశి వారు ఏదైనా తీసుకుంటే లెక్క ప్రకారంగా ఉంటుంది కుంభరాశి వారు ఇస్తే లెక్క ఉండదు అది అభిమానం ఉంటుంది కాబట్టి కుంభరాశి వారి మీద కూడా శత్రుత్వ ఎక్కువ ఉంటుంది ఇంకా కొంతమంది ఉంటారు వారు ఏంటంటే ఇంకా ఇవన్నీ సరిపోక వీరు ఎలా ఎదుగుతున్నారు వీరు ఎలా బాగుపడుతున్నారు వీరిని బాగుపరచకూడదు అని చెప్పేసి అని ఆ పేరు ప్రఖ్యాత హోదా పలుకుబడి ఇవన్నీ కూడా పడేయడానికి చిన్న రకాల విద్యలు ఉన్నాయి ఈ రోజున అలానే మనకి ఏదో వెళ్ళేసి ఏదో చెడు క్రియని తత్వం కూడా బాగా కనిపిస్తుంది కాబట్టి తస్మ జాగ్రత్తగా ఉండాలి మీ పని మీరు చేసుకుంటూ ఉండాలి మీ పర్సనల్ ఇష్యూస్ బయట చెప్పకూడదు అలానే జాగ్రత్తగా నా ఈ రోజుల్లో కనుక నమ్మిచ్చి మోసం చేసేవారు ఎక్కువ శాతం ఉన్నారు నేను ఇంతవరకే ఉంటాను ఇదే చేస్తాను చెప్పి మన ఆస్తుల్లోకి అంటే సూదిలా వచ్చి దెబ్బలా తేలేటువంటి పర్సన్స్ సింహ ఈ యొక్క కుంభరాశి గారు చుట్టూ ఉంటారు కాబట్టి తస్మా జాగ్రత్తగా ఉండాలి ఒక అనుభవం అయినా మనము సృష్టించవచ్చు దాని మనం ఎదుర్కోవచ్చు కానీ మన పక్కన ఉన్నటువంటి వారిని మనం ఎదుర్కోలేం కాబట్టి మానవ గ్రహాన్ని దూరం పెట్టుకుంటూ ఉండాలి అలానే మనకి ఏదైతే శత్రుభయం పోవాలి అనుకుంటే గనక ఇంకో విషయం ఏంటంటే కుంభరాశి వారికి ఇదే కాకుండా ఇక మూలైతే తాడిగా పడింది అన్నట్టుగా ఎవరో వచ్చేసి మన మీద ఎదుగుదల తట్టుకోలేక కష్టపడే తత్వం తట్టుకోలేక పేరు ప్రఖ్యాత వస్తున్నాయి తట్టుకోలేక మన మీద ఏదైనా చెడు క్రియలు కూడా చేయించేటువంటి అవకాశం ఉంది కాబట్టి ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలి ఇంకా మీకు చిన్న చిన్న పరిహారాలు అయితే చెప్తాను అవి చిన్నగా ఉంది సమస్య అంటే పోతుంది లేదు పెద్ద సమస్య ఉంది మీకు అష్టది ఏ పని ముందుకు వెళ్ళట్లేదు నిద్రపట్టలేదు ఆందోళన చికాకు చిరాకు అన్ని ఉన్నాయి అనుకుంటే కనుక ఖచ్చితంగా సమీప దూరంలో ఉన్నటువంటి గురుగాన్ని సంప్రదిస్తే కనుక మీకు ఆ పరిహార మార్గం చూపించబడుతుంది ఆ తర్వాత మీరు కూడా జన్యుడుగా బాగుండేందుకు అవకాశం ఉంటుంది ఎవరిని దగ్గర చేసుకోకండి ఇక ఈ రాశి గారికి అయితే ఈ పరిహారం చేసుకున్నట్లయితే ఖచ్చితంగా మీకు మంచి అయితే అవకాశం ఉంది ఇక ఈ పరిష్కారానికి గురువు గారికి అయితే దక్షిణ కింద యాభై వేల రూపాయలైనా ఇవ్వచ్చు పుష్కరంగా ఎట్లా అంటే గనక ఈ యొక్క ఆ పరిహారం అంత గొప్పగా ఉంటుంది ఈ పరిహారం ఏమిటంటే గనక మీకు నిజంగానే శత్రువు నాడని గమనించారా మీకు నిజంగానే శత్రువు నాకు గమనిస్తున్నారా చూసారా మీకు నిజంగా తెలియ చేశారా అయితే మీరు తప్పకుండా పరిష్కారం చేయండి మినుముల పిండి ఉంటుంది మనకి పొట్టు మినుములు ఉంటాయి ఆ మినుముల పిండి ఉంటుంది ఆ పిండి తీసుకోండి ఒక కిలో ఆ పిండి తీసుకొని ఒక బొమ్మను తయారు చేయండి కాళ్ళు చేతులు అలానే మొండెము పెట్టేసి ఒక బొమ్మను తయారు చేయండి ఎట్లా పూరి పిండిలా కలిపేసి ఒక బొమ్మను తయారు చేయండి దానిపైన నల్ల నువ్వులు అతికిచ్చండి అతికిచ్చిన తర్వాత కందులు ఉంటాయి ఈ కందులు తీసుకొని కళ్ళగా పెట్టేయండి అలానే జీడిపప్పు ముదుడిని పెట్టండి పెట్టేసిన తర్వాత ఆవాలు ఈ యొక్క నల్ల ఆవాలని దొరుకుతాయి అవి కాళ్ళకి చేతులకి అతికిచ్చండి ఐదు ఐదు ఇవి అతికిచ్చిన తర్వాత స్టమక్ ఒకటి ఉంటుంది ఈ స్టమక్ దగ్గర మీరు ఉల్లవలని ఉంటాయి లేవు అంటే కనుక గసగసాలు ఉంటాయి లేవు అంటే జీడి గింజలు ఉంటాయి అవి ఒక రెండు తీసుకొని లేదా గురిగింజలు ఎవరి తీసుకొని ఆ స్టమక్ పెట్టేయండి ఇక మీ మీద శత్రు ఎవరున్నారో వారికి ఇక మీకు బిర్యానీ ఆకుంటుంది ఇంట్లో బిర్యానీ పత్తా అంటారు దానిపైన మీ శత్రు పేరు రాయండి రాచి ఈ బొమ్మ కింద పెట్టేసి బొమ్మ పైన ఇది రావి ఆకు ఆకుంటుంది ఈ రావి ఆకు పైన మీ జోరు రాకూడదు మీకు ఏది చెడు జరగకూడదు మీరు చేసినటువంటి చెడు క్రై ఏది ఉందో మళ్ళీ వారికే తగలాలి అని చెప్పేసి ఆ రాగి ఆకు పైన లిక్కించండి దేంతో లెక్కిస్తారు కాటుకుతో కాటుకుతో రాయండి రాసినటువంటి బొమ్మను తీసుకొని వెళ్ళి ఎక్కడైనా మీకు ఆ ధర్మస్థలాలు ఉంటాయి ఈ ధర్మస్థలాల్లో కానీ లేదా ఒక చిన్నపాటి గుంత తీసి దానిలో పెట్టేసేయండి లేదా ఎక్కడైనా పొగలవాడు చెట్టులో వేసేసేయండి ఇలా చేయడం ద్వారా అది ఎట్లా రావ్యాకులు చుట్టాలి రావ్యాకులు చుట్టేసి మీ వైపు ఇంకా రాకూడదు అని చెప్పేసి తలుచుకొని ఈ బొమ్మను తీసుకుని వెళ్లి అక్కడ వేసినట్టే కనుక దీనికి ఒక మంత్రం ఉంటుంది ఈ మంత్రము ఖచ్చితంగా మీకు చెప్తే తెలిసి తెలియక అందరికి చేయొచ్చేమో ఈ మంత్రం అయితే ఖచ్చితంగా ఎవరికైతే అవసరం ఉందో వారికి చెప్పాల్సినటువంటి సందర్భం వచ్చినప్పుడు చెప్పేదానికి ఉంటుంది ఇక పోతే బొమ్మను తీసుకుని వెళ్లి చిన్న చిన్న శత్రులు అయితే చేయొచ్చు ఆ పేరు రాసేసి ఇక మీ జోలు రావద్దు అని చెప్పేసి అని ఎక్కడ ఉన్న చెట్లలో వేసేస్తే కనుక ఖచ్చితంగా మీకు ఆ శత్రువులు అనేది మీరు ఎదుటి పడ్డా కూడా వారు తల దించుకొని బయటికి వెళ్ళేటువంటి తత్వం ఉంటుంది మీ జోలని వాడు ఆరాయించకపోయినా వారి చివరి దశలోకి వచ్చినా కూడా మీ జోలని తస్మా రారు కాబట్టి ఇది ఎక్కువగా శత్రువులు బాధిస్తున్నారు అంటే మాత్రమే ఈ ఒక ప్రక్రియ చేయండి ఇది చేయడం ద్వారా మీకు వచ్చేటువంటి ఇబ్బంది అయితే ఏం లేదు ఈ యొక్క పరిహారం ఖచ్చితంగా చేసుకొని మీ శత్రు భయాన్ని కూడా కొంతమర దూరం చేసుకోవచ్చు ఈ పరిహారం వచ్చేసి మీరు నల్ల నువ్వులు ఒక కిలో తీసుకోండి దాన్ని మన ఇంట్లోనే హాల్లో కావచ్చు బెడ్రూమ్ లో కావచ్చు కిచెన్ లో కావచ్చు ఎక్కడైనా మీకు ప్లేస్ ఉంటే అక్కడ స్టార్ స్టార్ అంటే ఎలా ఉంటుంది తెలుసు కదా నక్షత్రం ఈ నక్షత్రం యొక్క సింబల్ వేయండి వేసేసి దాని మధ్యలో ఒక నిమ్మకాయ పెట్టండి ఆ నిమ్మకాయ సగానికి పోయండి భద్రంగా పోయకూడదు సగానికి పోయాలి ఈ సగానికి పోసినటువంటి నిమ్మకాయలో ఎవరైతే మీ శత్రువు అని గమనించారో వారి యొక్క ఫోటో నాలుగు మడతలు వేసి దానిపైన స్టార్ బొమ్మ వేసి ఆ నిమ్మకాయలో పెట్టేయండి దానిపైన మీరు ఈ యొక్క ఈ భూది ఉంటుంది ఈ భూది అలానే బస్వం సాంబ్రాని ఉంటుంది ఈ రెండవ మిశ్రమాన్ని కుంకుమ కలిపి పసుపు కలుపుకోరు కుంకుమ కలిపేసి ఈ మూడు కలిగినటువంటి మిశ్రమాన్ని ఆ నిమ్మకాయ పైన వేసి దానికి ముందు పక్కల ఐదు కర్పూరం బిల్లలు పెట్టి ఆ నిమ్మకాయ లోపల సాంబ్రం కడ్డీలు ఐదు వెలుగు చేయండి ఇవి రెండు ఒకే గాడిలో ఉండాలి ఇకపోతే గోధుమ పిండి తీసుకొని ఆ గోధుమ పిండి పూరి పిండిలో కలిపేసి దాని లోపల నల్ల నువ్వులు కూడా వేయాలి ఆ వేసినటువంటి గోధుమ పిండికి ఒక పక్కన పాము మరో పక్కన తేరు ఈ రెండు బొమ్మలు తయారు చేయండి ఈ రెండు బొమ్మలు తయారు చేసి ఈ రెండిటి మధ్యన ఈ యొక్క ఆ మనం చెప్పినటువంటి ఈ నిమ్మకాయ పెట్టారు కదా ఆ నిమ్మకాయ చేసేసి ఇక మీరు ఏదైతే శత్రు భయం ఉందో ఆ శత్రు మీకు మీ జోడు రాకూడదు అని చెప్పేసి అని మనస్ఫూర్తిగా తలుచుకోవాలి మంత్రం అయితే ఉంటుంది ఆ మంత్రం అనేది మనకు రిశిక్షణ ఇవ్వడానికి జరగదు అది నిజంగానే శత్రువు ఉన్నారని గురువుని సంప్రదిస్తే అప్పుడు ఆ శత్రు ఎంత బలంగా ఉన్నాడు చూసి ఆ మంత్రం ఇవ్వడం జరుగుతోంది ఈ ప్రక్రియ చిన్న చిన్న శత్రువులు అయితే మీరు చేసుకోవచ్చు ఇది చేసిన తర్వాత ఆ కర్పూరం బిల్లు అగినపత్తి పూర్తిగా కాలిపోయిన తర్వాత ఈ రెండు పిండిని పాలు ఏదైతే గేదె పాలు ఉంటాయో ఆ పాలు తీసుకొచ్చి ఈ పిండి రెండింటి తేలు పాము ఉన్నటువంటి పాము ఈ రెండు పిండిని కలిపేసి ఆ నిమ్మకాయ మధ్యలో పెట్టేసి బాగా చేసి అది తీసుకుని వెళ్ళేసి ఎక్కడైనా పాలేటు నీటిలో వేయండి ఇక ఆ స్టార్ బొమ్మ అయితే గనక ఆ నువ్వులు ప్రతి రోజు కూడా ఇంట్లో నుంచి బయటికి ఒక ఇంట్లో నుంచి బయటకు చిట్టుకుడు ఇంట్లో నుంచి బయటకు వచ్చి చిటికడు వేస్తూ ఉండని వాళ్ళ పేరు చెప్పి జన్మలో మళ్ళీ మీ వైపు రాలేదా కన్నెత్తి చూడాలన్నా కూడా చెమట్ల పుట్టాలి అట్లా ఉంటుంది శత్రువుకి కావాలంటే ఇది చేసి చూడండి తస్మ జాగ్రత్తగా ఉండాలి ఇది చేసేటప్పుడు మీరు ఆహారం భుజించకుండా ఆయిల్ ఫుడ్ తినకుండా ఉండండి స్నానం చేసి చేయాలి అనేది అయితే ఏం లేదు ఇది ఏ సమయం చేయొచ్చు ఫుడ్ తినకుండా చేయండి అది చేసిన తర్వాత ఆ రోజంతా కూడా నేల పనకి చేయండి మీరు మళ్ళీ పెళ్ళైన వారి కనుక ఇద్దరు ఒకే దగ్గర పనుకోకూడదు ఈ ప్రికాషన్స్ తీసుకొని ఈ పరిహారం చేయండి శత్రువు తస్మా మీకు దగ్గర కూడా రాడు ఈ పరిహారం చేయొచ్చు చూడండి శత్రు భయం అనేది మనకి నశించిపోతుంది శత్రు భయం నశించడానికి గల పరిహారం ఈ పరిహారం మీరు చేసుకొని శత్రువులు నిజంగా ఉన్నారంటే కనుక వారిని అరికట్టొచ్చు ఎలాంటి గనక బియ్యం పిండి ఉంటుంది ఈ బియ్యం పిండి తీసుకోండి బియ్య పిండి తీసుకొని చుట్టూత కుంకుమ తీసుకొని ఐదు రకాల బొట్లు పెట్టండి ఐదు బొట్లు పెట్టండి ఈ బియ్య పిండితో ఒక కుంది చేయండి దాని లోపల నువ్వుల నూనె పోయండి ఈ నువ్వుల నూనె ఆముదము కలిపి పోయాలి ఈ పొలి కలిపి పోసినటువంటి నువ్వుల నూనె ఆముదము ఒత్తి వేసి వెలిగించాలి వెలిగించిన తర్వాత ఈ ఒత్తి వెలిగించిన తర్వాత దాని లోపల కాటుకని కొంచెం వేయండి ఇది నూనె లోపల కాటుకు కొంచెం వేయండి ఈ వేసినటువంటి దీపాన్ని ఇంట్లో మీరు దక్షిణ వైపున పెట్టండి దక్షిణ వైపున పెట్టి ఎవరైతే పేరుందో ఆ శత్రువు పేరు రాగి ఆకు పైన కాటుకతో రాసి ఆ దీపం కింద పెట్టండి వారికి ఖచ్చితంగా మీరంటే భయం ఏర్పడుతూ ఉంది ఆ దీపం కొండెక్కిన తర్వాత ఈ కాటుక పెట్టినటువంటి ఏదైతే మట్టి ఈ యొక్క దీపం ఉందో గోరు ఇది మనకి ఒరిపిండితో చేసినటువంటి దీపం ఉందో ఈ దీపము రావి ఆకు ఈ రెండు కూడా తీసుకెళ్లి ఎక్కడైనా పాలేటువంటి నీటిలో వేయండి మీకు శత్రు భయం అనేది ఉండదు ఇక్కడ ఒక మంత్రం ఉంటుంది ఆ మంత్రం అనేది నిజంగా శత్రువు మీకు ఉన్నారు అంటే మనం ఇచ్చేదాన్ని జరుగుతుంది తప్పితే చిన్న చిన్న శత్రువులు ఉన్నారు అంటే కనుక ఖచ్చితంగా ఈ పని చేయండి మీ అమ్మాయి జోలు ఎవరైనా వచ్చారా ఈ పని చేయండి మీ అబ్బాయి జోలు ఎవరైనా వచ్చారా ఈ పని చేయండి అంటే శత్రువు మన ఇంట్లోనే ఉంటారు కదా మనకు తెలియకుండా కూడా ఉంటారు మిమ్మల్ని ఇబ్బంది పెట్టేవారు ఎవరైనా ఉన్నారు డబ్బులు తీసుకొని ఇబ్బంది పెడుతున్నారు ఇలాంటి వారు ఉన్నారంటే కనుక ఖచ్చితంగా మీ ఆయన ఎవరైనా వల్ల వేసుకున్నారా లేదా మీ ఆయన ఎవరైనా వల్ల వేసుకున్నారా ఇలాంటి వారు కూడా వారి పేరు రాగి రాసి ఇలాంటి దీపాలను పెట్టినట్టు కనుక మూడు రోజుల్లోనే వారు మీ జోలు రాకుండా ఉంటారు కాబట్టి ఈ యొక్క పరిహారం మీకోసం చేసి అదృష్ట ప్రభావంగా కోరుకుంటూ ఉన్నాను జయ శ్రీమన్నారాయణ